Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ లెవెన్. హారిక అభిని చూస్తూ, చూసావా చూసావా నేనున్న చోటికి మీరు వచ్చి నన్నే బెదిరిస్తున్నారు. నేనేమైనా అంకుల్ మీరు నా మామగారని నాకేమైనా తెలిసి ఇక నేను తెలిసి వచ్చానా? ఇక నేను ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండను అంటూ తెగ హైరానా చేస్తూ రూమ్లోకి వెళ్ళి బ్యాగ్ సర్దుతుంది. అభి కూడా రూమ్లోకి వెళ్ళి డోర్ బోల్ట్ పెట్టి హారికను వెనక నుంచి హగ్ చేసుకుని, ప్లీజ్ పొట్టి అలా తొందరపడకు, అయినా నువ్వెందుకు వెళ్ళాలి, నువ్వే కదా ఫస్ట్ వచ్చింది, నీకోసమే కదా మేము వచ్చింది, ఇలా నువ్వు పరుగులు పెడితే నీ వెంట పరుగులు పెట్టలేమే. సరే సారిక వచ్చింది, ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదు అంటే మనం మన ఇంటికి వెళ్దామా అన్నాడు. హారిక బ్యాగును విసురు కొడుతూ, ఓ అబ్బో ఇంకా జనాలతో నాకు మాటలు అనిపించాలని చూస్తున్నారా? చిన్న పిల్లం వచ్చింది, పెద్ద పిల్లాన్ని వదిలేశాడు, పాపం ఆమె పరిస్థితి అలా ఉన్నా కానీ వీళ్ళిద్దరు సుఖం వీళ్ళు చూసుకున్నారు అని అందరూ నన్ను ఆడిపోసుకోవటానికా? అవసరం లేదు, నేనే పోతాను, మీరందరూ ఉండండి అని అంటుంది. అభి హారికని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి హారికాని కద్దలకుండా చేస్తూ, అన్నీ తెలుసు నీకు, నీతో వస్తాను అంటే వద్దు అంటావు, అప్పుడేమో వచ్చేయి అన్నావు, అప్పుడే వచ్చేద్దునులే కానీ సారికాని అలా ఒంటరిగా వదిలేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇక్కడ అందరితో సారిక ఉంటుంది, నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి నీతో వచ్చేస్తాను, ఏదేమైనా ఫ్యూచర్ నువ్వు నేను మన పిల్లలు, ఇదైతే నిజం కదా అని బాధగా అంటుంటే హారిక నాకెవ్వరూ వద్దు అని అభిని తోసేస్తుంది. అభి నీకు ఇలా కాదే అంటూ హారికకి చక్కిలిగింతలు చేస్తూ మొత్తంగా ఆమెపై వాలి ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తూ ఆమె చెవి కమ్మలు అతని పెదవులు అందుకోగానే హారిక తనువు ఒక్కసారిగా జల్లున అన్నది. ఆ పులకింతలకు అభిని తోసేస్తుంటే అభి ఆమె రెండు చేతులను బెడ్కి లాక్ చేసి, నిన్ను బుజ్జి కన్నా బంగారం అంటే వినవే, నీకు ఇలా నేను చేయటమే ఇష్టం, అందుకే ఇక్కడి దాకా తీసుకొని వస్తావు అని పెదవులు అందుకున్నాడు. తీయని ముద్దుని ప్రేమగా ఇస్తుంటే హారిక మనసు లోతుల్లో ముసిముసిగా నవ్వుకుంటూ ఆమె తనువు ఆమె మనసు ముద్దుకు సహకరిస్తూ అని గోల చేస్తుంటే ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు అని వాటిని ఊరడించి అభి కళ్ళల్లోకి చూసింది. అభి ఆమె పెదవులు వదిలి, ఆకలవుతుంది, నేను అసలు నిద్ర ఎలా లేచానో తెలుసా, మంచి కర్రీ స్మెల్ వచ్చాయి, ఆకలి గుర్తొచ్చింది అనగానే హారికకి జాలిగా అనిపించింది. సరే.
ఇంట్లో నా జోలికి ఎవరైనా రా వచ్చారనుకో కోసి కారం పెడతాను నీతో సహా అన్నది. అభి హారిక గుండెలపై కొరికేస్తూ మాటలు బాగా ఎక్కువవుతున్నాయి నీకు అన్నాడు. హారిక, అందుకే కదా వెళ్ళిపోతాను అన్నాను, నేను అలానే ఉంటా, నాకు నచ్చినట్టే ఉంటా, నన్ను అలా ఉండు ఇలా ఉండు అని రూల్ చేస్తే నాకు అస్సలు నచ్చదు అని కోపం నటిస్తూ అన్నది. అభి, ఎలానో ఒకలా ఉండు, దా అన్నం తిందాము అంటే అభి బయటికి వచ్చాడు. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ ఈగలు ముసురుకొని ఉన్నట్టుగా ఉండి ఫుల్గా లాగిస్తున్నారు. సారిక అభిని చూస్తూ, అయ్యో అభి, నీకోసం ప్రాన్స్ కర్రీ ఉంచమంటే శ్రీవర్య చాలా బాగుంది అంటూ మొత్తం తినేసింది అనగానే అభికి ఆ స్మెల్కే మెలకువ వచ్చింది. ఆ డిష్ చూస్తే మొత్తం ఖాళీ చేసి ఉంది. ప్రవల్లిక, మీకు ఇష్టమని అన్నయ్య హారిక చాలా ఓపిగ్గా చేసింది, కానీ ఈ వయ్యారి ఎప్పుడు తినని దానిలా తినే వరకు నాకే అసహ్యంగా అనిపించింది, రేపు మళ్ళీ చేస్తాంలే అన్నయ్య అని బాధగా చెప్తుంది. అభి శ్రీవర్యని కొరకొరగా చూస్తూ, ఈవిడ గారిని కొంపల నుంచి పంపిస్తావా లేదా సారిక అని అరుస్తున్నాడు. సారిక, అయ్యో అభి, మీకంత కష్టంగా ఉంటే నేను నేను కాంతా శ్రీవర్య మన ఇంటికి వెళ్ళిపోతాములే, ఆమె లేనిదైతే నేను అస్సలే ఉండలేను, నువ్వెలాగూ నీ చిన్న పెళ్ళం మోజులో ఉన్నావుగా, మాతో అవసరం లేదుగా వెళ్ళిపోమా అన్నది. అభి సారికని కొరకొరగా చూస్తూ, నువ్వు నువ్వేనా ఇలా తయారయ్యావేంటి? ఆరు నెలలు సాహసం చేస్తే వారు వీరు వీరు ఆరు అవుతారట, ఒక్క నైట్లోనే ఏం చేసింది ఏంటి నిన్ను అని కోపంగా అంటూ డైనింగ్ కుర్చీలో కూర్చున్నాడు. ప్రవల్లిక అభికి వడ్డిస్తూ, హారిక నువ్వు కూడా రా అని పిలుస్తుంది. హారికని రూమ్లో బాబు తనని చిందరవందర చేశాడు కదా, అంతా సెట్ చేసుకుని ప్రవల్లిక పిలుస్తుంటే వస్తున్నా అని కిచెన్లోకి వెళ్ళి ఒక డిష్ నిండా ఉన్న ఫ్రాన్స్ కర్రీ పట్టుకుని వచ్చి ప్రవల్లికకి ఇస్తూ, మీ అన్నయ్యకి ఇది వెయ్యి అన్నది. ప్రవల్లిక, అన్నయ్యకి సపరేట్గా పెట్టావా అని ఆనందంతో అది వడ్డిస్తుంది. శ్రీవర్య సారికతో, అక్క నీ సవతిని చూస్తున్నావా? అబ్బా ఆ కర్రీ అంత టేస్ట్గా ఉందనేసి కావాలి అని మొత్తం తినేశాను, మొగుణ్ణి బుట్టలో వేసుకోవటానికి నీ సవతి మంచి ప్లాన్లోనే ఉంది అని గట్టిగా అన్నది. అభి ఆ కూర టేస్ట్ చేసి తిని నిజంగానే అతనికి ఇష్టమైనది, ఆమె ప్రేమతో చేసింది కదా, బుట్టలో ఎప్పుడో పడ్డాడు, ఇప్పుడు కొత్తగా పడేదేమీ లేదు అనుకొని, నీలాంటి వయ్యారీలు తినటానికే పనికొస్తారు, చెయ్యటానికి పనికిరారు, అయినా ఇంకా తినేవాళ్ళు ఉన్నారు అని తెలిసి కూడా శుభ్రంగా తినేశావు, ఆడవాళ్ళనైతే నేను ఎక్కడా చూడలే, నిన్ను కట్టుకోబోయేవాడు ఎవడో కానీ మలమలా మాడి చస్తాడు అని అభి చక్కగా కలిపి సడన్గా హారిక నోటి దగ్గర పెట్టాడు.
హారికకి అదంటేనే చిరాకు. అటువంటిది ఆ స్మెల్ని భరించలేకపోతుంది. కానీ శ్రీవర్య సోఫాలో కూర్చొని సంకలు కొడుతుంది. హారిక ప్రవళికని చూసింది కష్టంగా. ఉన్న ప్రేమతో పెడుతున్నాడు కదా అని అభి కళ్ళలోకి చూసి నోరు చాపింది. అభికైతే ఎంత ఆనందంగా ఉందో చెప్పతరం కాదు. అలా ఇష్టంగా పెట్టి ఇంకొకసారి పెట్టడానికి చూసే వరకు హారిక వాష్ బేసిన్ దగ్గరికి పరుగులు పెట్టింది. అభి విచిత్రంగా చూస్తుంటే ప్రవల్లిక, అన్నయ్య తను ప్రాన్స్ కర్రీ తినదు, మీరు తింటారు అని ఫస్ట్ టైం చేసిందంట, నేను చేస్తాను అన్నా కానీ నేను నేర్చుకోవాలి కదా అని నీకోసం చేసిందన్నయ్య అనగానే అభికి కళ్ళల్లో నీళ్లు చెమ్మగిల్లాయి. హారికకి అది అర్థమయ్యి, అయ్యో ఆకారం కూడా తినలేరా, నాకు తెలియకు తెలియదు కదా, ఈసారి తక్కువ వేస్తాను లేండి అంటూ తాను తింటుంటే అభి, అదేంటే నువ్వు తినను అంటే నేను పెట్టకపోదును కదా అనగానే హారిక, అబ్బో తమరి లైఫ్లో ఫస్ట్ టైం కదా నాకు పెట్టటం, ఆ మూమెంట్ని ఎందుకు చెడగొట్టుకోవాలి, అయినా ఇప్పటికే నా మీద ఏడ్చి చస్తున్నారు కదా, మొగుడిని కొంగున కట్టేసుకుంటున్నారు కట్టేసుకుంటుంది అని, నీకు ఇష్టమైన ఫుడ్ని తింటుంటే నేను ఓవర్ చేయటం బాగుండదు అని సైలెంట్గా తిన్నాను లేండి, అయినా నేనేమి మీకోసం చేయలేదు, నాకు చేయాలనిపించింది చేశాను అన్నది. అభి, నువ్వు తినని దానికి నీకు ఇరిటేషన్ అన్నదానివి ఇప్పుడు కడుపుతో ఉండి ఇంత కష్టపడి చేశావు, కానీ మూసుకోవే, నాకు కూడా ఈ కర్రీ వద్దు ప్రవల్లిక తీసేయి అంటుంటే ప్రవల్లిక, అదేంటన్నయ్య చాలా టేస్టీగా ఉంది కదా అన్నది. అభి, టేస్టీగానే ఉంది, దానికి పడదు అన్నప్పుడు నా హ్యాండ్ కూడా స్మెల్ చేస్తే తీసుకోలేదేమో అందుకే అంటుంటే హారిక, స్మెల్ రాకుండా చాలా వాష్ క్రీములు ఉన్నాయి, కడుపు నిండా తిని చక్కగా వాష్ చేసుకోండి, మీ కడుపులోది నాకైతే వాసన రాదు కదా అన్నది. అభికి హారికకి తినిపించాలనిపించింది కానీ ఆ స్మెల్ తను తీసుకోలేదు అని సైలెంట్గా తినేశాడు. ఫుల్గా తిని ఈరోజు మాత్రం పొట్ట టైట్ అయింది, ఫుల్గా వాక్ చెయ్యాలి అంటూ లేస్తూ హారిక నుదుటి మీద ముద్దు పెడుతూ లవ్ you పొట్టి రాక్షసి అంటూ వెళ్ళిపోయాడు. హారిక ముసిముసిగా నవ్వుతూ తను ఎంత కష్టంగా చేసిందో అభి అంత ఇష్టంగా తింటుంటే ఆమె మనసుకు హ్యాపీగా అనిపించింది. అలా అభి రఘుపతి సీమంతం గురించి మాట్లాడుతుంటే అఖిల్ కూడా వచ్చాడు. హారిక, అఖిల్ సార్ కూడా వచ్చాడు, నా వంట టేస్ట్ చేపించు అంటూ ప్రవల్లికకి చెప్పింది. అఖిల్ వద్దు మేడం అన్నా కానీ ప్రవల్లిక పట్టుబట్టి కూర్చోబెట్టి కొసరి కొసరి వడ్డించింది. అలా ఇంట్లో సందడిగా ఉండే వరకు హారిక తన వంటలకు అందరూ కడుపు నిండా తిన్నారు అని హ్యాపీగా ఫీల్ అయింది. అందరికంటే ఎక్కువ అభి తిన్న విధానానికి తండ్రితో మాట్లాడుతూ, అతని మొహంలో ఆనందం చూసి తాను సంతోషించింది. అభి రఘుపతితోటి అఖిల్ తోటి మాట్లాడేసి హారిక ఉన్న రూంలోకి వచ్చాడు. హారిక తన జ్యువెలరీ అన్ని పక్కన పెట్టేసి ఒక్క నైటీ పట్టుకొని లోనికి వెళ్తుంది. అభి హారికను చేరి నీకు చేపించనా స్నానం అన్నాడు. హారిక, నన్ను మీరు అలా చూసి రాక్షసుల్లా తయారవుతారు కదా, అసలే నా బుజ్జి బొజ్జలో ఇద్దరు బేబీస్ ఉన్నారు, మీ కోరికల కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టను అన్నది. అభి, చి నోర్మి పొట్టిదాన, పొట్టి రాక్షసి, ఎప్పుడు అలానే చేస్తారా? అప్పుడు నువ్వంటే చింత పిక్కలాగా సింగిల్గా ఉన్నావు కాబట్టి అలా చేశాను. నీ కడుపులో ఉన్న బుజ్జి బంగారాలు నాకు బు పిల్లలే, వాళ్ళ కోసం వాళ్ళు బయటికి వచ్చేదాకా నిన్ను అలా టచ్ చెయ్యను కూడా చెయ్యను అన్నాడు. హారిక, నిజంగానా అన్నది. అభి, ఏయ్ నువ్వేదో ప్రపంచ సుందరివి అయినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావు, నేనంత వీక్ కాదు, I am very good boy అన్నాడు. హారిక, అవునా, అయితే మీకు టెస్ట్ పెడతా, మీరు టెంప్ట్ కాను అంటే అప్పుడు వచ్చి నాకు స్నానం చేపిద్దురు అన్నది. అభి, నువ్వు ఏ టెస్ట్ పెట్టినా కానీ హండ్రెడ్ బై హండ్రెడ్ తెచ్చుకునే టాలెంట్ నా దగ్గర ఉంది అన్నాడు. హారిక తన చేతిలో నైటీ పక్కన పెట్టింది. తన జుట్టుని జడగా ఉన్నదాన్ని మొత్తం విప్పేసింది. అభి, ఏంటి నువ్వు అలా చేస్తే టెంప్ట్ అయిపోతాను అనుకుంటున్నావా అన్నాడు. హారిక, మీరెంత స్ట్రాంగో ఇప్పుడే తెలుస్తుంది కదా అంటూ మెల్లిగా తన చీరని పిన్ తీసి ఎంత వయ్యారంగా ఇప్పుతుంది అంటే అంత వయ్యారంగా ఇప్పుతుంది. అభి హారిక ఎద మీద చీర తీసినప్పుడే ఆమె ఎద అందాలు చూసి గుటకలు మింగుతున్నాడు. వాటిని లాలించకుండా ఎలా ఉండేది అని తన మనసు తన హ్యాండ్స్ పరుగులు పెడుతుంటే అభి కంట్రోల్గా ఉండకపోతే అది నన్ను ఆడేసుకుంటుంది అని తనకు తాను చాలా కంట్రోల్ అవుతున్నాడు. అలా పాప చక్కగా చీర విప్పింది. బ్లౌజ్పై చెయ్యి పెట్టి ఒక్కొక్క బటన్ విప్పుతుంది. అభి గుండె ఎంత స్పీడ్గా కొట్టుకుంటుంది అంటే అంత స్పీడ్గా పరుగు పెడుతుంది. ఒక్కొక్క బటన్ తీస్తుంటే అభికి గుటక కిందికి రాక పైకి రాక గుడ్లు బాతు గుడ్లలా చేసి చూస్తున్నాడు. అలా బ్లౌజు ఓపెన్ చేసేటప్పుడు మీరు నన్ను టచ్ చేయొద్దు అన్నది. అభి అలా ఓపెన్ అయిపోయాక టచ్ చేయకుండా ఉండటం అది జరిగే పనేనా అని మనసు అంటుంటే అభి చెయ్యను అని గట్టిగా బిగుసుకొని తల అడ్డదిడ్డంగా ఊపుతున్నాడు. హారిక అభి పరిస్థితిని చూసి ముసిముసిగా నవ్వుతూ కంప్లీట్గా బ్లౌజ్ ఓపెన్ చేస్తూ తన హెయిర్తో కవర్ చేస్తూనే ఉంది. కానీ కనిపించి కనిపించని అందాలకు మైమరచిపోతూ నిండుగా తల్లి ఎదను పాల పొదుగుగా చేసుకుని కడుపులో బిడ్డలకి సిద్ధమవుతున్న నిండైన అందాలు చూసి ఆగలేక పరుగున హారిక దగ్గరికి వచ్చి బిల్డప్గా నేను ఏం టెంప్ట్ అవ్వలేదు కానీ అంటూ పొట్ట భాగము బుజ్జిగా ఎత్తుగా కనిపిస్తుంటే ఆ పెట్టి కోటు ఇంకా కిందికి జరిపి నా బేబీస్కి ముద్దులు పెడుతున్నాను అని అభి పొట్టంతా ముద్దులతో ముంచేసి పాపకు కూడా మత్తుని కూడా ప్రజెంట్ చేస్తున్నాడు. అభి అలా చేస్తుంటే హారిక అతని తలలో చేతులు పెడుతూ ఆమె పొట్టకి అద్దుకుంది. ఇంకేముంది, అభి మెల్లగా పైకి వచ్చాడు. అతని నాలుకతో లాలిస్తుంటే హారిక మత్తుగా కళ్ళు మూసుకుంది. తనకి ఏదో అవుతుంటే గట్టిగా తనని తలని విసిరి కొడుతూ, ఇదేనా మీ కంట్రోల్ పవర్? మీరు కంట్రోల్ తప్పి నన్ను కూడా తప్పేలా చేస్తున్నారు, దొబ్బేయండి అని ఒక్క నైటీ ఒక్క నెట్టుడు నెట్టి నైటీ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి గట్టిగా డోర్ పెట్టింది. బాబు ప్రాణం విలా విలా కొట్టుకుని బెడ్పై బోర్లాగా పడుకున్నాడు. ఈ పొట్టి రాక్షసిని అలా చూస్తే టెంప్ట్ అవ్వకపోవటమా, మామూలుగా ఆ కళ్ళలోకి చూస్తేనే టెంప్ట్ అయిపోతున్నాను అని దిండుని కొరికేస్తూ తనకు తానే గునుక్కుంటూ పడుకున్నాడు. అతనికి మనసుకి ఏదో హాయి, తండ్రి దగ్గర ఉన్నాడు. నిన్నటి వరకు పడ్డ టెన్షన్ వేదన ఈరోజు దూది పింజలా ఎగిరిపోయినట్టుగా అనిపించింది. ఇంట్లో నిండుగా అందరూ తన వాళ్ళలా అనిపించి హారిక ప్రేమగా వండింది ఫుల్గా తినేశాడు కదా, హాయిగా బజ్జున్నాడు. హారిక ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి అభిని చూస్తూ సారిక అన్నమాట గుర్తు చేసుకుంటుంది. అతనికి నిద్ర పట్టక మందుకి అలవాటు పడ్డాడు అని. ఈరోజు ఏ మందు తీసుకోకుండానే ప్రశాంతంగా పడుకున్న అతన్ని చూస్తూ తాను కూడా అతని పక్కన పడుకొని ప్రశాంతంగా పడుకుంది. అభికి నిద్రలోనే హారిక టచ్ అర్థమయ్యి అతని కౌగిలిలో బిగించి హ్యాపీగా పడుకున్నాడు. మరుసటి రోజు అందరూ హారిక శ్రీమంతాన్ని ఎలా చేయాలి ఏంటి అని హాల్లో ఉండి తెగ డిస్కషన్ చేసుకుంటున్నారు. హారిక బయటికి వచ్చే వరకు అందరూ నీకేం కావాలి, నీకెక్కడి నుంచి ఏం తెప్పించాలి అని ఓ హైరానా చేస్తున్నారు. అభి, నీకేది కావాలన్నా ఎంత ఖర్చైనా వెనకాడనే, నీకు నచ్చింది చెప్పు అంటున్నాడు. హారిక నవ్వుతూ, పిల్లలు ఆరోగ్యంగా ఆయుష్తో పుట్టాలని చేసుకునే వేడుక, మంచి మనసుతో ఒక ఐదుగురు ముత్తైదువులు పసుపు కుంకుమ గాజులు పూలు ఇచ్చినా చాలు, నాకేమీ గ్రాండ్ చేసుకోవాలని లేదు అంటూ వంటగదిలోకి వెళ్తుంటే అభి, నువ్వు ఏ పనులు చెయ్యి చెయ్యొద్దు, కావాలి అంటే మంచి కుక్కుని పెడదాము అన్నాడు. హారిక, బాబు నాకు ఖాళీగా కూర్చుని తినడం అంటే అస్సలు నచ్చదు, అన్ని పనులు చెయ్యటానికి మనుషులు ఉన్నారు, నా కోసం నా వాళ్ళ కోసం రుచిగా వండి పెట్టడం నాకు నచ్చుతుంది, అయినా ప్రవళిక నాకు సహాయంగా ఉంది కదా, నా పని నన్ను చేసుకొనివ్వండి అని వంటగదిలోకి వెళ్ళి చక్కగా అందరికీ కాఫీలు పెడుతుంది. శ్రీవర్య అభిని చూస్తూ, మొగుణ్ణే కాదు బుట్టలో వేసుకునేది, కుటుంబాన్ని కూడా వేసుకుండానికి నీ చిన్న పిల్ల మస్తు ప్లాన్ చేసింది అనగానే అభి, నువ్వు కూడా వెళ్ళి మరి వంట చేయరాదు, ఇక్కడ ఉండి సొల్లు కబుర్లు ఎందుకు చెప్తున్నావు అన్నాడు. ప్రవల్లిక, అన్నయ్య ఆ వయ్యారికి తినటం మాత్రమే వచ్చు, చేయటం రాదులే, అయినా అందరూ వంట చేస్తారు, అంత రుచిగా చెయ్యాలి అంటే అది అందరికీ సాధ్యం కాదు, మా అమ్మే హారిక వంటకి పడిపోయి సైలెంట్గా ఉంటుంది అని తాను వెళ్ళిపోయింది. అభికి వసుమతి మనసులోకి రాగానే, డాడీ మేమందరము ఉండటం మీకు ఇష్టమే కానీ అంటుంటే రఘుపతి గారు, కుటుంబం అన్నాక అందరూ ఒక తీరుగా ఉండరు నాన్న, కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. వసుమతికి కాస్త నోరే కానీ మరీ అంత చెడ్డదైతే కాదు. అయినా కోడళ్ళు వస్తున్నారు కదా, అత్త రా అత్తగారి రాజ్యం ఊడిపోతుందిలే, నువ్వేం కంగారు పడకు అన్నాడు. అభి, డాడీ హారిక సారిక ఇద్దరు ఉండలేనట్టయితే ఉండలేనంటే మాత్రం నేనైతే ఇక్కడ ఉండను, ముందే చెప్తున్నాను అంటూ వెళ్ళిపోయాడు. రఘుపతి గారు బేలగా సారికని చూశాడు. సారిక, ఎందుకు మామయ్య గారు మీరంత కంగారు పడతారు? మన ఇంట్లో పొట్టి రాక్షసి ఉంది కదా, అందరినీ ఒకే లైన్ మీద నిల్చోబెడుతుంది, మీరేమి కంగారు పడకండి అని భరోసా ఇవ్వగానే రఘుపతి గుండెల్లో ధైర్యాన్ని నింపుకున్నాడు. ప్రవల్లిక అందరికీ కాఫీలు ఇస్తుంటే హారిక తను కాఫీ తెచ్చుకుని అక్కడ అభి లేడు అనేసి రూమ్లోకి వెళ్తుంటే ప్రవల్లిక అన్నయ్యకి కూడా తీసుకుని వెళ్ళు వదినా అని ఒక కప్పు ఇచ్చింది. రెండు కప్పులు పట్టుకుని రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్న అభికి ఇస్తూ తాను వెళ్ళబోతుంటే అభి తన చేతిలో కప్పు పక్కన పెట్టి హారికని కూర్చోబెట్టి ఆమె పెదవుల దగ్గర ఉన్న కప్పుని ఆమె చేతితోటే తాను సీప్ చేస్తూ హారికకి అందిస్తున్నాడు. అలా హారిక చేతి కప్పులో కాఫీ అయిపోయాక ఆ కప్పు పక్కన పెట్టి అతని కప్పులో కాఫీ మొత్తం సాసర్లో పోశాడు. ఇప్పుడు అటు నువ్వు ఇటు నేను సీప్ చేద్దాము అన్నాడు. హారిక, బాబులో చాలా ఉన్నాయి కోరికలు అంటూ రెండు గుటకలు సీప్ చేసి గట్టిగా ఊదింది. కాఫీ మొత్తం అభి మొహం మీద పడింది. ఇక హారిక నవ్వుతుంది కదా, కడుపు పట్టుకొని పిచ్చి పిచ్చిగా నవ్వుతుంది. అసలే కప్పులో కాఫీ చల్లారింది, దాన్ని సాసర్లో పోసి వేడిగా లేకుండా కాఫీ ఎలా తాగుతారు, అందుకే నాకు నచ్చలే అది అంటూ నవ్వుతూ ఉంది. అభి టవల్తో ముఖమంతా తుడుచుకుంటూ ఆగవే పొట్టిదానా అని లేస్తున్నాడు. హారిక మెల్లిగా పరుగులు పెడుతుంది. ఫస్ట్ కప్పుకి అంత కోఆపరేట్ చేశావు కదా, ఎంతో ఫీల్ అయ్యా. తమరితో ఏదీ లేకపోయినా ఇలాంటి చిన్న చిన్న రొమాంటిక్ మూమెంట్లు ఉంటాయి అనుకున్నానే, నువ్వు రాక్షసివి కదా అంటూ హారికని పట్టుకోబోతుంటే బయటికి వెళ్ళి డోర్ వేసింది. అభి తన షర్టుపై మొహంపై పడిన కాఫీని చూసుకుని, ఇదే ఇంత అల్లరిగా ఉంది, రేపు ఆ ఇద్దరితో ఇది చేసే అల్లరికి ఇల్లు ఉంటుందా పోతుందా అని ఆలోచిస్తుంటే హారిక డోర్ తీసి ఎక్కిరిచ్చి మరీ డోర్ వేసి వెళ్ళిపోయింది. అభి నవ్వుతూ వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి కూడా రెడీ అయ్యి బయటికి వచ్చాడు. సారిక నుదుటిపై ముద్దు పెడుతూ బై ఆఫీస్కి వెళ్తున్నాను అంటుంటే సారిక, అదేంటి శ్రీమంతం వరకు అవసరమా అన్నది. అభి అర్జెంట్ తప్పదు అంటుంటే శ్రీవర్య నాకు సార్ అన్నది. అభి శ్రీవర్యను చూస్తూ ముందు తినని తినతో ఫ్రెండ్షిప్ బంద్ చెయ్యి అంటూ వెళుతుంటే సారిక లంచ్కి క్యారేజ్ పంపించాలా వస్తారా అన్నది. అభి హారికను చూస్తున్నాడు. హారిక తన పనిలో తాను అభిని పట్టించుకోకుండా ఉన్నది. రాక్షసి, మొగుడు బయటికి వెళ్తున్నాడు, ఒక ముద్దు ఇవ్వచ్చు కదా అని మనసులో అనుకుంటూ లంచ్కి నేను ఇంటికి వస్తాను అని వెళ్ళి కారులో కూర్చున్నాడు. కానీ వెళ్ళబుద్ధి అవ్వటం లేదు. అలా మెల్లిగా కారు హారన్ కొట్టాడు. అలా అయినా హారిక వస్తుందేమో అని. ప్రవల్లిక వెళ్ళి ఏంటన్నయ్యా అన్నది. అభి ఏం లేదు అన్నాడు. మళ్ళీ కొట్టాడు. శ్రీవర్య వెళుతుంటే సారిక నువ్వు మూసుకొని కూర్చో, హారిక లంచ్కి మెనూ చెప్తాడేమో, నువ్వు వెళ్ళు అన్నది. హారిక మనసులో మేను నా తొక్కన, ఇందాక కాఫీ అయిపోయాక నా పెదవులు జుర్రెయ్యాలి అని అతని ఇంటెన్షన్ అర్థమయ్యి హారిక అలా బయటికి వచ్చింది. ఇప్పుడు వెళ్తే ఏం చేస్తాడో తెలుసు, అందుకని హారిక నాకు నచ్చినవి చేస్తా, తినేవారు తింటారు, లేకపోతే లేదు అంటుంది. అభి ఎంత చూసినా రావటం లేదు అని పాపం కారు దిగి లోనికి వస్తూ అందరినీ చూసి హారిక ఇందాక నా పెన్ అడిగావు కదా, అది ఎక్కడ ఉందో చూపిద్దురా అన్నాడు. హారిక మనసులో నేనెప్పుడు పెన్ను తీసుకున్నాను, అతని వగలమారి మాటలు అని టేబుల్ మీద ఉంటుంది చూసుకోండి అన్నది. అభి హారికని కొరకొరగా చూస్తూ రూమ్లోకి పోయి కేకల మీద కేకలు పెడుతున్నాడు. ప్రవల్లిక అమ్మా తల్లి వెళ్ళి ఆ పెన్ను ఎక్కడుందో ఇవ్వు, నువ్వు ఇచ్చేది ఇచ్చే వరకు అన్నయ్య ఇంట్లో నుంచి వెళ్ళే వెళ్ళేలా కనిపించటం లేదు. ఆ కారు హారన్ సౌండు, ఇంట్లో ఆ కేకల సౌండు వింటుంటే నాకైతే చచ్చ భయం వేస్తుంది అంటుంటే హారిక ప్రవల్లికని కొరకొరగా చూస్తూ రూమ్లోకి వెళ్ళింది. రేపు హారిక శ్రీమంతంలో వసుమతి వచ్చి ఏం చేస్తుంది? కైలాస్కి అంత పనిష్మెంట్ అన్న పిల్లలు ఇచ్చారని అన్నని చూసి భయపడతాడా? వాళ్ళనేమైనా చెయ్యాలి అనుకుంటాడా? శ్రీవర్య కై కైలాస్తో ఎలా ఆడుకుంటుంది? మినిమం ఈ స్టోరీ ఇంకొక ఫోర్ ఎపిసోడ్స్ వస్తాయేమో. ఇంకా మీరేమైనా మిస్ అవుతున్నారు అంటే మీకు అవి కూడా క్లియర్గా రాయటానికి ప్రయత్నిస్తా. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.